నమస్తే. జూలై నెల 5వ తారీఖు 2025 నాటి మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఈ ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చంద్రుడు మకరంలో 9వ స్థానంలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు లగ్నంలో సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు దూర ప్రయాణాలకు ఇది యోగ్యమైన కాలము. దీంతో పాటు భగ్నమైన పనులు, ఆగిపోయిన పనులు తిరిగి పునఃప్రారంభించడానికి ఇది చక్కని అనువైన సమయము. విద్యార్థులకు ఊరట కలగడంతో పాటు ఆరోగ్యపరంగా చక్కగా ఉంటుంది. పెట్టుబడులకు అనువైన కాలము. వ్యాపారస్తులకు శుభవార్తలు వినే అవకాశము. కుటుంబపరంగా అన్యోన్యంగా ఉండబోతోంది. శుభకార్యాల యొక్క సూచనలు కనబడుతున్నాయి. ప్రమోషన్స్కు, ఉద్యోగస్తులకు మంచి వార్తలు వినే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు మీకు చెప్పదగిన పరిహారాలు పసుపుతో వినాయకుణ్ణి చేసుకొని ఈ రాశిలో ఉండేవారు వినాయకుడి యొక్క పసుపుతో కూడినటువంటి వినాయకుణ్ణి కనుక పూజించినట్టయితే విశేషమైన ఫలితాలు, ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించడానికి ఉపయోగపడుతుంది. దీంతో పాటు మీకు ఒక చిన్న మంత్రాన్ని కూడా ఇవ్వబోతున్నాను. అది ఓం సుం శుక్రాయ నమః అనే ఈ మంత్రాన్ని ఈరోజు యథాశక్తి పఠించే ప్రయత్నం చేసుకోండి. నమస్తే.